IndiaMART seller పోర్టల్లో మీ బయర్స్ గురించి వివరణాత్మక సమాచారాన్ని ఎలా పొందగలరు? మొదట మీ సెల్లర్ పోర్టల్కు లాగిన్ అవ్వండి. ఆపై లెఫ్ట్ సైడ్ వైపున ఉన్న లీడ్ మేనేజర్ ట్యాబ్కు వెళ్ళండి. మీరు అక్కడకు చేరుకున్నాక లీడ్ల జాబితా ద్వారా స్క్రోల్ చేయండి మరియు మీరు ఈ సమయంలో తనిఖీ చేయాలనుకుంటున్న దాన్ని ఎంచుకోండి. మీరు లీడ్పై క్లిక్ చేసినప్పుడు ఒక మెసేజ్ బాక్స్ తెరవబడుతుంది. ఈ బాక్స్ బయ్యర్స్ అవసరాలను చూపుతుంది. ఎగువన బయ్యర్స్ పేరు, చివరిగా చూసిన స్థితి, కంపెనీ పేరు, స్థానం, GST number, email చిరునామా మరియు ఫోన్ నంబర్ వంటి బయర్ గురించి కొంత ప్రాథమిక సమాచారాన్ని మీరు చూస్తారు. అయితే మీకు బయర్ గురించి మరింత సమాచారం కావాలంటే మీరు బాక్స్ కుడి ఎగువ మూలలో ఉన్న వ్యూ మోర్ ఆప్షన్ పై క్లిక్ చేయవచ్చు. వ్యూ మోర్ క్లిక్ చేసిన తర్వాత మీరు బయ్యర్స్ పూర్తి హిస్టరీ మరియు IndiaMART సభ్యుడిగా బయ్యర్స్ ఎంతకాలం ఉన్నాడు, ఆల్టర్నేట్ ఇమెయిల్లు లేదా ఫోన్ నంబర్లు, హోదా, ప్రోడక్ట్ కేటలాగ్కు లింక్ వంటి అనేక ఇతర ఉపయోగకరమైన సమాచారాన్ని కనుగొంటారు. మీరు మరింత క్రిందికి చూస్తే మీకు ప్రొడక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కనుగొనవచ్చు. ఇది బయ్యర్స్ సాధారణంగా ఏ విధమైన ప్రోడక్ట్లపై ఆసక్తి చూపుతున్నారనే దాని గురించి మీకు ఒక ఆలోచనను ఇస్తుంది. బయ్యర్స్ ఇటీవల చూసిన ప్రోడక్ట్లను కూడా మీరు చూడవచ్చు. బయ్యర్స్ IndiaMART seller అనేది అవునో కాదో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ అయితే వారు ఏ ప్రోడక్ట్లను విక్రయిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. అదనంగా IndiaMARTలో బయ్యర్స్ ఎంత చురుకుగా ఉన్నారో మీరు చూడగలరు. మీరు బయ్యర్స్ కాల్స్ సంఖ్య, రిప్లైస్ సంఖ్య మరియు ఇప్పటివరకు మొత్తం రిక్వైర్మెంట్స్ సంఖ్యను తనిఖీ చేయవచ్చు. పేజీ దిగువన బయ్యర్స్ కంపెనీ టర్నోవర్, స్థాపించబడిన సంవత్సరం, ఉద్యోగుల సంఖ్య, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కోర్, వ్యాపార రకం వంటి మరిన్ని వివరాలు ఉంటాయి. కాబట్టి ఒక్క క్లిక్తో మీ బయ్యర్స్ గురించి మీరు తెలుసుకోవలసిన ప్రతి విషయాన్ని ఒకే చోట చూడవచ్చు.